కానీ ఎటువంటి సుఖో భగవంతుడు ఎటువంటి సుఖే అటువంటి స్థానాన్ని మన చేత పొందింపు చెయ్యాలని, ముగింపు లేని శాంతి, ముగింపు లేని సుఖం, ముగింపు లేని ఆనందం, మనోదేహములతో సంబంధం లేకుండా, లోకంతో సంబంధం లేకుండా, ఎండ్లెస్ బ్లిస్, ముగింపు లేని సుఖాన్ని ఆయన స్వరూప భగవంతుడి యొక్క స్వరూపమే సుఖం, ఆయన స్వరూపం శాంతి, ఆయన స్వరూపం ఆనందం, ఆయన స్వరూపం ఉండటం. ఆ స్థితిలో మనల్ని ఎస్టాబ్లిష్ చేయటానికి, ఆ స్థితిలో మన స్థిరత్వం చేకూర్చడం కోసం, మన మనస్సు యొక్క చాపల్యం తొలగించడం కోసం అనేక సందేశాలు, అనేక ఉపదేశాలు, అనేక వాక్యాలు మనకు చెప్పాడు. ఎందుకు చెప్పాడు? కాలక్షేపానికి చెప్పలేదు. ఆయన ఏ స్థితిలో ఉన్నాడో, ఎంత యూనివర్సల్ గా ఉన్నాడు చూడండి. మన భీమవరాన్ని ఉంటే జిన్నూరులో లేవనుకుంటాం. ఉన్నాడు, ఆయన లేని చోటంటూ లేదు, అంతటా ఉన్నాడు. కానీ అలాగ మనలో కూడా అంతటా ఉండే స్థితి, చైతన్యం అంతటా ఉండి ఆల్ పెర్వేడింగ్ అంతటా ఉండే స్థితి మనకి ఆ స్థాయి తీసుకురావటం కోసమే భగవంతుడు మనకు బోధించాడు. అది కాలక్షేపం కోసం కాదు, అహంకారం కోసం చెప్పిన మాటలు కాదు. అది మీ అనుభవంలో మీకు తెలుస్తుంది కదా. ఇప్పుడు మీ అమ్మాయి అంటే మీకు బాగా ఇష్టమైతే ఎలా అభివృద్ధిలోకి తీసుకురావాలి, వాళ్ళ కుటుంబాన్ని ఎలా బాగు చేయాలి, వాళ్ళ సంసారాన్ని ఎలా బాగు చేయాలి, ఇంకేమైనా ఒక నిద్రలో తప్పించి మిగతా టైంలో ఇది ఆలోచన. ఒక ఒక మనిషి, ఒక హ్యూమన్ మైండ్, ఒక హ్యూమన్ మైండ్ ఇంకో మనిషిని ఎంత ప్రేమించినప్పుడు డివైన్ మైండ్, ఆ divinity, universal consciousness, truth, universal truth, cosmic consciousness, cosmic truth. అక్కడ అది దేవుడు అంటే కేవలం ఒక శరీరానికి పరిమి, అంతటా వ్యాపించినటువంటి ఆ వెలుగు, ఆ చైతన్యం, ఆ వైభవం, ఆ ఈశ్వరుడే మనల్ని ప్రేమిస్తుంటే, ఆ ఈశ్వరుడు ఒడిలో మనకి స్థానం ఇస్తే, ఆయన హృదయంలో మనకి స్థానం ఇస్తే మనకి జ్ఞానం రాకుండా ఆపు చేసుకోగలమా? మనకు అసాధ్యం ఉంది, భగవంతుడికి అసాధ్యం అంటూ లేదు, అన్నీ సాధ్యమే. భగవంతుడి కృపకి, భగవంతుడు భగవంతుడి యొక్క దయకి, భగవంతుడి యొక్క లవ్కి ప్రతిదీ సాధ్యమే. భగవంతుడి ప్రేమకి అసాధ్యమంటూ లేదు. Infinite love is God, infinite peace is God, infinite happiness is God. తరుగులేని ప్రేమ, తరుగులేని సుఖం, తరుగులేని శాంతి, తరుగులేని ఆనందం, దానికే దేవుడు అని పేరు పెట్టారు.